హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రసం ఎలా చేయాలో నేర్చుకుందాం. అంటే చాలా simple రెసిపీ అనుకోండి, బట్ పిల్లల కోసం సింపుల్గా చేద్దామని చేస్తున్నాం. సో టమాటోస్ ఉడకబెట్టుకొని దాన్ని కట్ చేసుకొని రసం తీసేసుకొని ఇలా స్మాష్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా రసం వస్తుంది, అందులో ఎలాంటివి ఏమీ లేకోకుండా. సో అందులో కొంచెం కారం ముందే వేసి పెట్టుకున్నాం కాబట్టి తర్వాత నెక్స్ట్ పోపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయి, నాకు టైంకి గరిటె దొరకలేదు, సో అందుకని చాక్ తోటి కలియబెడుతున్నాను. ఆనియన్స్ కూడా వేసుకొని మగ్గనివ్వండి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర కలుపుకొని మగ్ మగ్గనివ్వండి కొంచెం సేపు. నెక్స్ట్ కొంచెం పసుపు, ధనియా పౌడర్, జీలకర్ర మెంతి పొడి వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ప్లేట్ పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఈలోపు అన్నం కూడా రెడీ చేసేసుకున్నాను, చూసుకోండి. సో నేనైతే కుక్కర్లో ఉన్నానండి, నార్మల్గానే గిన్నెలో వండేస్తాను. సో ఇది మగ్గింది కదా, మనం ప పక్కన పెట్టుకున్న పులుసు ఉంది కదా, అది వేసేసుకుందాం. సో వేసుకున్నాక కొంచెం అటు ఇటు కలిపెట్టేసి సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకొని మగ్గనిద్దాం మరగనిద్దాం. సో ఈలోపు అన్నం కూడా రెడీ అయిపోయింది, రసం కూడా రెడీ. సో ఇలా చేసుకున్నట్లయితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కారం తక్కువ, మీకు కావాలనుకుంటే.